Welcome to AP Today news. Vizianagaram జిల్లా గజపతినగరం మండలం కెంగువ గ్రామంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి 100 రోజులైన సందర్భంగా కెంగువ గ్రామంలో గ్రామ సభలో పాల్గొన్న మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సంక్షోభంలోనూ సంక్షేమం సాధించి అభివృద్ధికి రెక్కలు తొడిగి మొదటి 100 రోజుల్లోనే ఇది మంచి ప్రభుత్వం అని ప్రజల చేత అనిపించుకుందని మంత్రి అన్నారు. ఈ 100 రోజుల్లో ప్రజలు మెచ్చుకున్న ముఖ్యమైన అంశాల గురించి మంత్రి ప్రస్తావించారు. అనంతరం ఇంటింటికి వెళ్లి స్టిక్కర్లు అంటించారు. ప్రజలందరూ సహకారంతో ప్రభుత్వం ముందుకు సాగుతుందని, రానున్న రోజుల్లో ఇంకా మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గపు నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు మరియు అధికారులు పాల్గొన్నారు.
అలా సైడ్కి వెళ్ళిపోండి, సైడ్కి వెళ్ళిపోండి.
సార్ నేను చూస్తాను. నేను వెరీ గుడ్. అందరూ పాడాలి కదా, మరి అందరికీ వచ్చు కదా, అందరూ పాడాలి కదా. నువ్వు పాడతావు తల్లి? సార్ అంటారు, ఒక పాట పాడము, గట్టిగా పాడాలి.
జాగ్రత్త వాళ్ళు శానిటేషన్ ఇక్కడ.
గజపతి నగరం కూడా ఇంక్లూడ్ చేశాము. అది కూడా తమరికి ఇవ్వడం కాకుండా జేజేఎంలో కూడా ఇంక్లూడ్ చేశాం సార్. అది 55 ఎల్పిసిడిలో ఈ ఊరికి మళ్ళీ మరి ఇంకో ఎడిషనల్.
వచ్చింది అమ్మా, ఎలాగొచ్చింది?
అది కూడా ఇంక్లూడ్ చేయించాము.
మనకి ఎగ్జిస్టింగ్ ఫెసిలిటీస్ 60,000 లీటర్లతో వాటర్ ట్యాంక్ ఉంది సార్. అలాగే ఒక పబ్లిక్ ట్యాప్స్ సుమారు 55 ఉన్నాయి సార్. ఇప్పుడైతే మనం
చేసినటువంటి ఏదైతే గత ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం నుంచి ప్రజలని రక్షించడానికి ఎలా అయితే అక్కడ మంచి మన యొక్క పొలాలను రక్షిస్తుందో ఆ ప్రభుత్వం పాత ప్రభుత్వం నుంచి మనలందరినీ కూడా రక్షించడానికి మన ఈ కొత్త ప్రభుత్వం, మన యొక్క మంచి ప్రభుత్వం ఏర్పడింది.
రోజుల్లోనే అధికారులు నాయకులతో పనిచేయడం, వాళ్ళతో పని చేయించుకొని గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి మేము అన్ని సిద్ధం చేసుకున్నామని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మీరు చూసుకుంటే ధాన్యం బకాయిలు ఈ గ్రామాలు వచ్చాయా? మనం తీర్చాం. అలాగే హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ పథకం ఉంది. మీరు చూసుకుంటే చాలా హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ తీశారు. కారణం ఏంటంటే గవర్నమెంట్ వాళ్ళకి ఇవ్వాల్సిన చెల్లించాల్సిన డబ్బులు ఇవ్వలేదు. అంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకు 1600 కోట్లు బకాయి అయితే 700 కోట్లు బకాయి ఇచ్చాం. 700 కోట్లు బకాయి ఇవ్వడం వల్ల ఈరోజు హాస్పిటల్ మీరు వెళ్తే ట్రీట్మెంట్ లభిస్తుంది. ఏదైనా ఆపరేషన్ అయినా ఏదైనా ఇది చేయాలంటే గవర్నమెంట్ వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తేనే చేయగలుగుతారు. 20 లక్షల ఇల్లులు తీసుకొచ్చుకున్నారు. 20 లక్షల ఇల్లులు తీసుకొచ్చి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన 60,000 రూపాయలు వీళ్ళు కొంతవరకు డైవర్ట్ చేస్తారు. మరి ఇప్పుడు 20 లక్షల ఇల్లులు కట్టకపోతే స్టేట్ గవర్నమెంట్ మళ్ళీ డబ్బులు కట్టాల్సిన పరిస్థితి ఉంది. అందుకే ప్రతి హౌసింగ్ పీడీ కూడా ఎట్టి పరిస్థితుల్లో పార్టీలకు అతీతంగా ముందు ఇల్లులు కంప్లీట్ చేయించండి, కాబట్టి ప్రభుత్వానికి నష్టం వచ్చే పరిస్థితి ఉందని తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఇల్లు శాంక్షన్ చేశారో దగ్గరుండి ప్రభుత్వమే దానికి నిమిత్తం కూడా 50 కోట్ల నిధులు కూడా స్టేట్ గవర్నమెంట్ రీసెంట్గా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా రేషన్ పెరిగిందా? నాసిరకం మందు మద్యం ఇచ్చి గత ప్రభుత్వంలో ఎలాంటి ఆరోగ్యం అనేది క్షీణించిందో అందరికీ తెలిసిందే. మరి అలాంటి పరిస్థితులు లేకుండా కొత్త ఎక్సైజ్ పాలసీ వచ్చి రేపు 5వ తారీఖు, వచ్చే నెల 5వ తారీఖు నుంచి కూడా కొత్త షాపులు తీసుకొచ్చి మద్యం కూడా క్వాలిటీ మద్యం ఇచ్చే దశగా, అంటే తాగేవాళ్ళు తాగక మానరు, కానీ తాగినప్పుడు ఆరోగ్యకరమైన తాగాల్సిన అవసరం ఉందని చెప్తున్నానమ్మా. కానీ తాగడం కూడా తగ్గించే విధానం కూడా మనం మన మనుషులకు చెప్పాలి. అంటే కష్టంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడి సాయంత్రం కొంచెం అలసటగా ఉంటే కొంత తీసుకుంటారు, అది మీరు కూడా ఇంట్లో ఇస్తారు. కానీ ఆ మందు నాణ్యమైనది అయితే ఆరోగ్యాలు పాడవదు, నాణ్యమైనది కాకపోతే ఆరోగ్యం పాడవుతుంది. నాణ్యమైన మందు రేపు వచ్చే నెల నుంచి కూడా ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా స్కూల్ కిట్లు ఇవ్వడం జరిగింది, బ్యాగులు, పుస్తకాలు ఇవన్నీ కూడా లోకేష్ గారు ఎడ్యుకేషన్ మీద, అంటే ఎడ్యుకేషన్ మినిస్టర్ అవ్వగానే కొత్త ప్రతిపాదనలు తీసుకొస్తున్నారు. దాని నిమిత్తమే ఆయన తాలూకా విధానమే స్కూల్ కిట్లు. అలాగే నిరుద్యోగులు ప్రధానమైన సమస్య నాకు ఈ నియోజకవర్గంలో కనిపించింది నిరుద్యోగులు. చాలా మంది యువకులు గ్రామాల్లోనే ఉన్నారు. అయితే గవర్నమెంట్ ప్రతిపాదిస్తుంది ఎంప్లాయ్మెంట్. అయితే నాకు వచ్చిన అవకాశం ఒక ఇండస్ట్రీ మినిస్టర్గా, అలాగే అంటే సెల్ఫ్ మినిస్ట్రీ డ్వాక్రా సంఘాల మంత్రిగా కూడా నాకు వ్యవహరిస్తున్నాను. ఈ రెండు మంత్రులతో కొంత ఎంప్లాయ్మెంట్ అయితే మనం సృష్టించవచ్చన్న భావంతో నేను ఉన్నాను. ఖచ్చితంగా గ్రామాల్లో ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే దశగా నేను చేస్తానని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా డిఎస్సి ఎగ్జామ్ ఏదైతే ఎప్పటి నుంచో పెండింగ్ ఉంది, సుమారు 16,500 ఉద్యోగాలు డిఎస్సి ద్వారా రిక్రూట్మెంట్ చేస్తారు. మన పిల్లలు ఎంతో మంది డిగ్రీలు చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు 16,500 ఉద్యోగాలకు అవకాశం కల్పిస్తున్నారు ప్రభుత్వం. సో మీరందరూ కూడా ఎవరైతే దానికి ప్రిపేర్ అవుతున్నారో కొంచెం ట్రైనింగ్ కూడా తీసుకుని దానికి ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వాల్సిందిగా కోరుతున్నారు. ఇక్కడ ఎవరు ఉన్నారా చదివేవాళ్ళు? డిఎస్సి చదివేవాళ్ళు?
అందరికీ నమస్కారాలు. గజపతినగరం నియోజకవర్గం గజపతినగరం మండలంలో కెంగువ గ్రామంలో ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేశాము. అంటే ఇది మంచి ప్రభుత్వం. ఈ ప్రోగ్రాం ఏదైతే ఉందో పబ్లిక్కి పూర్తి క్షేత్రస్థాయిలో ప్రభుత్వం గత 100 రోజులుగా చేసిన మంచి పనులు తెలియచేయడమే కాకుండా గత ప్రభుత్వంలో ఈ ఆంధ్రప్రదేశ్, మన రాష్ట్రం, మన జిల్లా, మన నియోజకవర్గం ఏం నష్టపోయిందని తెలియజేస్తూ ఈ 100 రోజుల్లో మనం ఎటువంటి మంచి పనులు చేశాము, ఏ రకంగా ఈ ప్రభుత్వాన్ని నుంచి రైతులు కానీ అన్ని వర్గాల వారు ఏ రకంగా లబ్ధి పొందారని తెలియజేసుకుంటూ, అంతేకాకుండా ఈ ప్రభుత్వం మీద మీరు మరింత అంటే నమ్మి మాకు ఇచ్చిన అవకాశాన్ని పూర్తి స్థాయిలో ప్రతి గంట ప్రతి గంట కూడా ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ప్రతి నిమిషం కూడా ఈ ప్రభుత్వం ప్రజల పట్ల, ఆంధ్రప్రదేశ్ ప్రజల పట్ల కష్టపడుతున్నారు. ఆయన చూసి మంత్రివర్గం, అలాగే ఎమ్మెల్యేలు, అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ప్రభుత్వానికి సాయం చేసి ప్రభుత్వం తరఫున అందరూ కూడా కష్టపడుతున్నారు. మీరు చూసుకుంటే విజయవాడ ఫ్లడ్స్ ఈరోజు రాష్ట్రానికి ప్రభుత్వం ఏర్పడిన 3 నెలల్లో ఒక విపత్తు అది. అలాంటి విపత్తుని ఈ ప్రభుత్వం ఎలాగ ఎదుర్కొందని కూడా మీరు చూడొచ్చు. ప్రభుత్వం ప్రజల పట్ల ఎంతవరకు బాధ్యత ఉందని కూడా మీరు అర్థం చేసుకోవచ్చని చెప్పుకుంటూ ఈరోజు ఈ గ్రామంలో ఈ ప్రభుత్వం మీద మీరు నమ్మకం కల్పించి ఏ నమ్మకంతో అయితే మమ్మల్ని గెలిపించారో అదే నమ్మకం మా మీద పెట్టి మరింత బలం చేకూర్చి మాకు కొంత ధైర్యం ఇస్తే ఇంకొంచెం కష్టపడి మీ తాలూకా సమస్యలు పరిష్కరించి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని వాళ్ళ కోరడం జరిగింది. అలాగే ఇక్కడున్న గ్రామస్తులందరూ కూడా మరింత ఉత్సాహంగా మాకు అభినందనలు తెలియజేస్తూ మమ్మల్ని ధైర్యం ఇస్తూ మమ్మల్ని మరింత దగ్గర చేసుకునే పరిస్థితి కల్పిస్తుంది. సో అలాంటి పరిస్థితుల్లో వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ప్రోగ్రాం ప్రతి గ్రామంలో కూడా ఒక పండుగ వాతావరణంలాగా జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.